V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్. అసలు ఎప్పుడూ కోర్టుకు రాని మీరు ఇలాంటి వివాదాస్పదమైన కేసులు టేకప్ చేస్తున్నందుకు మీకు సన్మానం చేయాలనుకుంటున్నాం సార్.
నేను ఈ కేసు వాదిస్తోంది సన్మానాల కోసం కాదు, అంజలి కోసం.
మేము సన్మానం చేస్తుంది మీకోసం కాదు సార్, ఎంతో మంది అనాథ పిల్లలకి న్యాయం చేకూరుస్తారని నమ్మకంతో.
Thanks, నాకు ఇష్టం లేదు.
మీ ఇష్టం కోసం కాదు సార్, ఎంతో మంది అనాథ పిల్లల కోసం. మీ మాటలు పది మంది వినాలని, సొసైటీలో కొంతైనా మార్పు రావాలని మా అభిప్రాయం.
అవును sir. Please sir.
Okay,
thank you Thank you sir.
thank you sir. తమరికి పేరు ప్రతిష్టలు బాగా పెరిగినట్టున్నాయి. ప్లాట్ఫామ్ స్థాయి నుంచి సన్మాన స్థాయికి ఎదగడానికి కారణం నేను నా కూతురే అనుకుంటా. ఆ రోజు నా వల్ల లాయర్ అయ్యావు, ఈ రోజు నా కూతురు వల్ల ఫేమస్ లాయర్ అయ్యావు. పాపం, దానికి వాళ్ళమ్మనే మోసం చేశావన్న విషయం తెలియక నీ దగ్గరకొచ్చింది అమ్మా నాన్న కావాలని. అయినా నేనే నీ చేత మోసగించబడ్డదానని గుర్తించలేకపోయింది. దానికేం తెలుసు, చిన్నపిల్ల కదా. నా కూతురు అమ్మా నాన్న కావాలని కేసు వేయించినందుకు బాధపడ్డం లేదు, నీలాంటి వాడి చేత వేయించిందే దానికి బాధపడుతున్నాను.
ఏంట్రా దివ్య ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది? తనే జీవితంలో మోసపోయాను అనుకుంటుందా? అతని జీవితంలో మోసపోయింది నువ్వురా. ఇంకా అమ్మాయి అలా అవమానిస్తుంటే ఊరుకుంటావేంట్రా? లేదురా, ఇప్పుడే వెళ్ళి అమ్మాయికి నిజం చెప్పేస్తాను.
ఆగరా, వెళ్ళి ఏం చెప్తావు? నేను మంచోడనా? రే, ఇప్పటికే తన భర్త వల్ల చాలా బాధలు పడుతుంది. అసలు విషయం తెలిస్తే ఇంకా బాధపడుతుంది. నేను మంచివాడిని అనిపించుకోవడం తను ఇంకా బాధ పెట్టమేరా. రే, తన దృష్టిలో నన్ను మోసగాడిగానే ఉండిపోనీరా.
అది కాదురా.
ప్లీజ్, ప్రేమించిన దివ్య నన్ను ఎలాగో అర్థం చేసుకోలేదు, ఫ్రెండ్గా నువ్వైనా అర్థం చేసుకోరా.
దివ్య,
ఆంటీ, మీరా? నేనెలా ఉన్నానో చూద్దామని వచ్చాను. అప్పుడు ప్రేమ పేరుతో మోసం చేశాడు, ఇప్పుడు కోర్టుకు లాగి అల్లరి పాలు చేస్తున్నాడు.
వాడిప్పుడు అంతేనమ్మా, చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తూ ఉంటాడు.
అంటే?
అవును, వాడు నేను ప్రేమించాడే కానీ మోసం చేయలేదు. మోసం చేసింది నేను. లేనిపోని అబద్ధాలు చెప్పి మిమ్మల్ని ఇద్దరినీ దూరం చేసి తీరని ద్రోహం చేశాను.
ఏంటంటే మీరనేది?
మీ ఇద్దరిని విడదీయకపోతే నా కొడుకు ప్రాణాలు తీస్తానన్నాడు మీ నాన్న. కూతురి జీవితం కంటే మీ నాన్న పరువు ప్రతిష్టలే ముఖ్యం అనుకున్నాను. కానీ నా కొడుకు ప్రాణాలేనే ముఖ్యం అనుకున్నాను. అందుకే వాడు ప్రాణాలు కాపాడుకోవడం కోసం నా కొడుకు దుర్మార్గుడని నీతో చెప్పాను. కానీ ప్రేమే లేనప్పుడు ప్రాణం ఉన్నా లేకపోయినా ఒకటేనని నా కొడుకు అనుభవించిన నరకాన్ని చూశాక అర్థమైంది. నేను చేసిన మోసం వలన ఒకవైపు నీకు దూరమై బ్రతుకుతున్నాడు, మరోవైపు ఆయన వాళ్ళందరూ ఉండి కూడా అనాథలా బ్రతుకుతున్నాడు. వాడు తప్పేం లేదని నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని నీ దృష్టిలో వాడు మోసగాడుగానే ఉండిపోయాడు. కానీ నిజం చెప్పలేదు. ఇంకా నువ్వు నా కొడుకును అవమానిస్తే నిన్ను ప్రేమించినందుకు వాడు భరిస్తాడేమో, కానీ తల్లిగా నేను మాత్రం చూస్తూ ఊరుకోలేను. అది చెప్పడానికి వచ్చాను.
రండి మేడం, రండి. మీరు వస్తున్నారని పైకి లేచి నుంచుంటే కొంచెం బ్యాలెన్స్ తప్పింది. ఎందుకంటే ఇదిగో బ్యాలెన్స్ కూడా లేకుండా ఫుల్గా తాగేసాను. మీరు ఇంకా తిట్టాలనుకునేవారు ఉంటే తిట్టేయండి. కమాన్, తిట్టండి.
నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు మేడం. అప్పటి వరకు నేను లేవను.
నువ్వేం తప్పు చేసావని నిన్ను క్షమించడానికి?
నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం తప్పు కాదా?
కాదు, కన్న వాళ్ళ ఆప్యాయతలు నిజం అనుకుని మనిద్దరం మోసపోయాం.
నిజమే, నిన్ను అపార్థం చేసుకున్నందుకు దేవుడు నాకు మంచి శిక్ష విధించాడు.
అలా మాట్లాడద్దు. ఇక నీ జీవితంలో ఏ సమస్యలు ఉండవు, హ్యాపీగానే ఉంటుంది.
అవును, ఉంటుంది. నాకు నువ్వు సాయం చేస్తే.
నేను సాయం చేస్తానా?
అవును, నా భర్త నుండి నాకు విడాకులిప్పించి నా బిడ్డను నాకు అప్పగించాలి.
ఏంటి దివ్య?
ప్రేమలో గెలవలేకపోయాను, భార్యగా ఓడిపోయాను. కనీసం తల్లిగానైనా నా బాధ్యతల్ని నిర్వర్తించాలనుకుంటున్నాను. నువ్వు మొట్టమొదటి కేసు గెలిచినప్పుడు నాకు మాటిచ్చావు. ఎప్పుడన్నా కోర్టుకొస్తే ఫ్రీగా వాదిస్తానన్నావు, గుర్తుందా? ఇప్పుడు నా తరపున వాదించు, నేనడిగిన సాయం చెయ్యి.
నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నాకు
Your honour, ఒక ఆడా మగని కలిపేది వివాహ బంధం. మూడు ముళ్ళు వేసేది భర్త అయితే ఆ మూడు ముళ్లకు విలువనిచ్చి మంగళసూత్రాన్ని గుండెలపై ధరించేది భార్య. ఇద్దరిని కలపడానికి రెండు ముళ్ళు చాలు. మరి ఆ మూడో ముడి ఎందుకు? ఆ మూడో ముడే సంతానం సార్. వివాహం అన్నది కేవలం స్త్రీ పురుషుల కలయికకు మాత్రమే మన పెద్దవాళ్ళు నిర్ణయించలేదు. వాళ్లకు పుట్టబోయే బిడ్డలకు రక్షణ కల్పించడం కూడా ఒక ఉద్దేశమే. సుఖ సంతోషాల్లోనూ కష్టనష్టాల్లోనూ కలిసి ఉంటామని ప్రమాణం చేసి ఏడడుగులు నడిచిన భార్యాభర్తలిద్దరూ సంతానం కలిగే వరకు సంసారం కొనసాగించాలా వద్దా అన్నది వారిష్టం. కానీ బిడ్డ పుట్టాక వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లో ఆ బిడ్డకు కూడా భాగం ఉండి తీరాలి. Your honour, పుట్టిన బిడ్డ బాగోగులు పట్టించుకొని భార్యాభర్తలు, I'm sorry, ఒక ఆడ మగ పెళ్లి చేసుకున్న వాళ్ళు చేసేది సంసారం కాదు, వ్యభిచారం. Yes, it is a licensed prostitution. నేను ఈ మాట ఎవరినో కించపరిచే ఉద్దేశంతో అనడం లేదు. కేవలం ఈ కేసు గెలవాలని కాదు నా ఈ ప్రయత్నం. ఈ అంజలికి, ఎంతో మంది తల్లిదండ్రులకు దూరం కాబడ్డ పిల్లలకు న్యాయం జరగాలన్నది నా తపన.
ఎస్ your honour, నా బిడ్డకు న్యాయం జరగాలి. నాకు విడాకులు అక్కర్లేదు, నాకు విడాకులు అక్కర్లేదు. నేను నా భర్తతో కలిసి జీవించడానికి నిర్ణయించుకున్నాను. నా బిడ్డకి ఇన్నాళ్లుగా దూరం చేసిన తల్లి ప్రేమను అందిస్తాను.
Order, order. You see Mister Amarnath, మీరు మీ భార్యతో కాపురం చేయడానికి అంగీకరిస్తున్నారు కాబట్టి.
ఎక్స్క్యూజ్ మీ your honour, ఈ కేసుపై మీరు నిర్ణయం చెప్పే ముందు నాదో చిన్న రిక్వెస్ట్.
ఎస్,
భార్యాభర్తల అనుబంధం గురించి, పిల్లలపై తల్లిదండ్రుల బాధ్యత గురించి లాయర్ గారు తెగ సందేశాత్మకంగా మాట్లాడారు. I like it. But your honour, ఈ కేసుకి సంబంధించి లాయర్ గారిని కొన్ని ప్రశ్నలు అడగడానికి మీరు నాకు ఒక అవకాశం కల్పించండి ప్లీజ్.
లాయర్ని ప్రశ్నిస్తారా? You want question the lawyer?
ప్రశ్నలకి సమాధానం చెప్పేవాడికి ప్రశ్నలు అడిగే హక్కు లేదా your honour? అంజలి తరపున వాదించడానికి న్యాయవాదిగా వేణు వచ్చారు. నా భార్య విడాకుల కోసం మరో లాయర్ వచ్చారు. కానీ నా తరపున వాదించడానికి ఎవరూ లేరు. సో ప్లీజ్ your honour, ఈ న్యాయస్థానంలో నేను నా కోసం వాదించడానికి మీరు అవకాశం కల్పించాలి.
Okay mister Venu.
Yes your honour.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
వేణు, మీరు వాదిస్తున్న ఈ కేసు అంటే మన కేసు మీ లాయర్ జీవితంలో ఎన్నోది?
పదోది.
గుడ్. ఇంతకుముందు మీరు వాదించిన కేసు ఎప్పటిది?
ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ కేసు టేకప్ చేశాను.
Note this point your honour. అంటే ఎనిమిది సంవత్సరాలుగా ప్రాక్టీస్ లేకుండా ఉన్నారు. ఇదే రాజకీయంలో అయితే మటాష్ అయిపోయేవాళ్ళు. Well, coming back to the point, ఈ ఎనిమిది సంవత్సరాలు ఏం చేశారు? My next question mister Venu, ఎక్కడో విన్నాను తెలీదు, మీకు ఈ సిటీలో లాయర్గా కన్నా పెద్ద తాగుబోతుగా పేరున్న మాట నిజమా? అవునా కాదా చెప్పండి.
అవును.
ఈ తాగుడికి కారణం మీ ప్రేమ విఫలమవ్వడమే అంటుంటారు, అది కూడా నిజమేనా? కమాన్ చెప్పండి mister Venu. True.
Yes.
I have one last question your honour. కానీ నా ఈ చివరి ప్రశ్నకి లాయర్ గారు కరెక్ట్గా సమాధానం చెప్తారన్న నమ్మకం నాకు లేదు. So excuse me your honour. కోర్టులో భగవద్గీత మీద ప్రమాణం చేయడం అంటే పుస్తకం మీద ప్రమాణం చేయడం కాదు, దేవుడి మీద ప్రమాణం చేయడం. పసిపిల్లల్ని దేవుడు సమానం అంటారు. సో లాయర్ గారు ఏ అంజలి కోసం పోరాడుతున్నారో ఆ అంజలి మీద ప్రమాణం చేసి నా చివరి ప్రశ్నకు సమాధానం చెప్పమని కోరుతున్నాను. మీ మాజీ ప్రియురాలు నా భార్య అనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఆ మాట నిజమేనా? Is it true Venu?
అవును.
That's it. ఇది your honour ఈ సెన్సేషనల్ లాయర్ రియల్ స్టోరీ. నా భార్య నాతో కాపురం చేయనంటుంటే ఏంట్రా ఇది ఇలా చెప్తోందని నాలో నేనే అర్థం కాక అయోమయంలో పడ్డాను. కానీ కారణమేంటో నిన్నే తెలిసింది. అది నిజమని ఇప్పుడే నిరూపించాను. ఇప్పుడు చెప్పండి your honour, నా భార్య క్యారెక్టర్ గురించి. పెళ్లికి ముందే ఇతనితో ప్రేమ వ్యవహారం నడిపిన నా భార్యకు నాతో కాపురం చేయడానికి మనస్సు అంగీకరించలేదు. అందుకే నన్ను నా బిడ్డని వదిలేసి వెళ్లిపోయింది, కట్టుకథలు సృష్టించింది. ఇక ఈ లాయర్ వేణు, ఇతను ఈ కేసుని ఈ కోర్టుకు తెచ్చింది అంజలి మీదున్న ప్రేమతో కాదు, తన ప్రియురాలు నేను పెళ్లి చేసుకున్నందుకు నా మీద కక్ష సాధించడానికి, నన్ను అల్లరి చేయడానికి. ఇందుకు నా భార్య అంటే ప్రియురాలు సహకరించింది.
Please note this point your honour. నిన్నటి దాకా నా బిడ్డను నన్ను కాదన్న ఈ పతివ్రత ఎక్కడ తన ప్రియుడు ఈ కేసులో ఓడిపోతాడో అని నాతో కాపురం చేయాలంటుంది. Your honour, the point is very clear. ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో కీ మినిస్టర్ పోస్టులో ఉన్న నన్ను పొలిటికల్ గా ఫినిష్ చేయడానికి నా ప్రత్యర్థులు, నా భార్య, ఈ మాజీ ప్రియుడు వీళ్ళు ఆడిన మెగా డ్రామా. ఈ కేసులో నిజమైన బాధితుడిని నేను your honour. Your honour, నాకు న్యాయం కావాలి. నాకు విడాకులు ఇప్పించండి.
The court is adjourned for tomorrow.
Thank you your honour.